ఈ పదహారు నెలల కాలంలో నేను గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ఒక్క విషయం ఎలక్షన్స్కి ముందు మీరు చెప్పినటువంటి ఒక్క విషయాన్ని ఇదిగో నేను ఇది చేశాను అని చూపించమనండి. నేను ఇంకొకసారి ఆయన గురించి మాట్లాడను. అబద్ధాలు, అన్యాయం, అక్రమాలు అంటే ఇన్ని చేసి ఈరోజు ఉప ముఖ్యమంత్రి పదవిలోకి వచ్చినప్పటికీ కూడా నిన్ను ఎందుకు గౌరవిస్తున్నారు అంత ఫోటో పెట్టుకొని అంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఆ వెసులుబాటు ఉందయా? ఆ వెసులుబాటు మీకు ఉంది. We respect you, we respect your designation, but you are not respecting constitution, you are not respecting people, you are not respecting your word, you are not keeping up your word, you are not respecting Ambedkar ideology. Okay, whatever it is, మీరు సనాతన అంటారా ఇంకోటి అంటారా అనండి, బట్ అల్టిమేట్గా what about constitution? ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వెళ్ళి చూడండి అంబేద్కర్ భవ అంబేద్కర్ స్టాట్యూ చూడండి ఎలా ఉందో సామాజిక శిల్పం. నేను మొన్న వెళ్ళి చూస్తే ఎంత వర్స్ట్ కండిషన్లో ఉందో నేను చెప్పలేను. మేము వెళ్ళి చూసి నేను కార్యాచరణ ప్రణాళిక ఇచ్చిన తర్వాత సాయంత్రానికి మొదలుపెట్టినారు. అప్పుడు వాళ్ళకి జీతాలు ఇచ్చి.